పిల్లలు ఏం చేస్తారు?
ఏం లేదు, గేమ్స్ ఆడుతున్నాం.
ఏం గేమ్స్ ఆడుకుంటారు?
తొక్కుడు బిళ్ళ, colours game.
ఇప్పటిదాకా ఏం ఆడిండ్రు?
Kitchen set, doctor set.
Wow, మంచిగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు.
Summer holidays కదా.
ఎంజాయ్. ఇప్పుడు ఏం గేమ్ ఆడతారు?
తొక్కుడు బిళ్ళ.
ఆడొచ్చా మీకు? ఆడొచ్చా? ఒకసారి ఆడిని చూస్తా.
సీనిక ఫస్ట్.
ఏమో అంత కన్ఫ్యూజన్ గా ఉంది.
వామ్మో, ఇదేం గేమ్ రా. నెక్స్ట్.
సరే సర్లే, లోపల వడపప్పు ఉంది, అది తిందాంరా.
అటుంటే ఇటుంటే అర్థమవుతలేదు.
ఇటు గేమ్ ఆడొచ్చు అన్నారు.
నేను ఒక్కదాన్నే వెళ్తే రోషిణిని చూడనివ్వట్లేదు.
దాన్ని ఏం కాదు. అయితే మీకు ఇట్లా ఆడడం తొక్కడానికి వస్తలేదు కదా, దాన్ని చేతిలో పట్టుకుని పోయి అక్కడ వేసి అట్లా ఆడండి, ఈజీ అవుతుంది మీకు.
కాబట్టి బాబీని తీసుకుని వెళ్తే అప్పటి వరకు చెప్పగలను.
ఓకేనా?
ఎట్టి పరిస్థితుల్లో అయినా బాబీని తీసుకుని రోషిణి దగ్గరకు వెళ్ళాలి. రోషిణి ఎలా ఉందో చూడాలి. దానికి ట్రీట్మెంట్ ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి.
ఇష్టం లేదు.
బాబీ, బాబీ,
ఆ, దునుకు దానిపైన అట్లా దునుకు.
బాబీ,
ఆ అమ్మమ్మ.
ఎప్పుడు ఆటలేనా?
అది ఓకేనా?
ఈ రోజు అమ్మని చూడ్డానికి వెళ్ళవా?
నెక్స్ట్.
ఇంకా
వెళ్ళాలనే ఉంది, కానీ అబ్బాయి ఈ రోజు పనుంది, రేపు వెళ్దాంలే అన్నారు అమ్మమ్మ.
బాగుంది.
మీ నాన్న బిజీ ఉంటే ఏం నాన్న, నేనున్నాను కదా. ఇక నుండి మనం వెళ్దాంలే, సరేనా?
అలాగే అమ్మమ్మ.
వావ్.
సరే వెళ్దాం పద.
నెక్స్ట్ రాంగ్ రైట్ ఆడండి.
ఎక్కడికి బయలుదేరావు? అమ్మని పదే పదే డిస్టర్బ్ చేయొద్దని
ఫస్ట్
రాంగ్ రైట్ కాదు, రాంగ్ రైట్ గేమ్ ఉంటుంది కదా ఇందులో తొక్కుడు బిళ్ళల. రాంగ్ రైట్ ఎవరైతే ఆ, ఎవరైతే బాక్సెస్ లైన్స్ దాటకుండా వస్తారో.
కదా, రాంగ్ రైటా? ఎట్లా?
బాబీని ఎలా అయితే తీసుకెళ్తావో నేను అలాగే తీసుకెళ్తున్నాను అభి.
అమ్మ చూపించవు ఎట్లా అంటాను. ఎట్లా?
రాంగ్ రైట్ అని అడిగినావా?
చేయకుండా అమ్మమ్మ నేను
Wrong right.
రైట్.
చూసుకుంటాను అబ్బాయి.
కళ్ళు తెరిచిన wrong right.
Wrong.
అమ్మని అస్సలు డిస్టర్బ్ చేయవు.
Next Chadurya.
Bobby, మీ నాన్న అంతే అంటాడులే, కానీ
Wrong రైటా? అయ్యా చూసుకుంటాను.
రైట్.
పద.
నేను చూసుకుంటాను.
Wrong రైటా?
అదృష్టం ఎందుకు Tension పడుతున్నారు?
Right.
రాంగ్ రైటా?
అమ్మమ్మ
Right.
Wrong రైటా?
కళ్యాణ్ కూడా తీసుకో
Wrong. Next Srinika.
Please, నా కోసం.
Right, wrong రైటా?
Right. Right.
ఇప్పుడు దీన్ని వద్దు అనుకుని
రాంగ్ రైటా?
Right.
Bobby నా మాట ఇంకెప్పుడు వినడు.
రాంగ్ రైటా?
Wrong. మళ్ళీ wrong.
Wrong రైటా?
Right.
Wrong రైటా?
Right.
Wrong రైటా?
Right. A Chadurya win first.
Wrong రైటా?
Right.
Wrong రైటా?
Right.
Wrong రైటా?
Wrong.
త్వరలో ఈ ఇంటి నుంచి
Next.
నేను గెలిచాను చాదురా, గెలిచావు, అయిపోయింది. రాంగ్ రైటా?
Right.
Wrong రైటా?
Right.
Wrong రైటా?
Wrong. చాదురినే విన్. ఇంకా మీరు ఇద్దరు ఆడలేదు, మీరు ఇద్దరు ఓడిపోయిండ్రు.
మంచిగా ఉంటుంది. రాంగ్ రైటా?
మళ్ళీ ఇదేంటి?
రైట్.
రాంగ్ రైటా?
కజ్జికాయలు చేయడానికి ఇంట్లో
రైట్.
రైట్.
సరుకులవే తెచ్చాం.
రాంగ్ రైటా?
రాంగ్. ఇది అయ్యేటట్టు లేదు కానీ చాదురికి క్లాప్స్ కొట్టండి, ఆమె విన్ అయింది కాబట్టి.
ఆ ఇంటికి వెళ్ళాలి, బాబాయిని చూడాలి.
రాంగ్ రైటా?
నెక్స్ట్ గేమ్ నెక్స్ట్ గేమ్ ఏం ఆడతారు? ఏమేమి కలర్స్ వేసిండ్రు?
Yellow, red, purple.
Purple. Purple. Chaduri dress purple, colour purple.
నాలుక చీరేస్తాను.
అయ్యో బాబోయ్, నీ వార్నింగ్కి భయపడమంటావా?
నా ప్యాంట్ రెడ్.
ఇక్కడ వీధి నువ్వు ఎవరితో పడలేదు.
Wow. సరే, నేను కలర్స్ చెప్తా అంట, మీరు గేమ్స్ ఆడుండి.
రైట్.
నీ మీదున్న
ఫస్ట్ అక్కడే ఉండే.
అట్లా నువ్వు అటు, ఇది అటు కదా.
అవకాశవాదులు ఇక్కడ లేరు.
లేదు, బా త్రీ బాక్సెస్ ఉన్నాయి కదా, త్రీ బాక్సెస్లో ఒక్కొక్కరు నిల్చోండి.
నీ నా వెనకాల నుంచి ఒక్కొక్కరు.
ఒక్కసారి కాదు, వంద సార్లు మాటలు ఈ గేమ్లో అందరితో నువ్వు ఇలా నువ్వు అలాంటి దానివే అని చెప్తావు.
ఫ్రంట్ చాదు, నువ్వు ఈ బాక్స్లో నిల్చో. ఇప్పుడు నేను చెప్తా ఉంటా, మీరు కలర్స్లలో దునకాలి, ఓకేనా? రెడ్.
రెడ్డే కదా?
రెడ్ రెడ్ అన్న మరి నేను
నువ్వు రెడ్ మీద దొరుకుతావు, బాక్స్ లోనే ఉండాలి.
బాక్సులలోనే, ఆ బాక్స్ ఈ బాక్స్, ఓకేనా? Yellow, red, yellow, red, purple, purple, yellow, red, purple, red, purple. ఎవరు లేట్ అయ్యారు? ఎవరు లేట్ కాలేదు. Okay, next purple, red, yellow, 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 purple, Red red yellow yellow red yellow red yellow red yellow red yellow yellow. Srinika out. Next red purple purple red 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 purple red. Vedu late.
చాలు.
Chadurya two games చాదుర్యనే win అయింది. ఫినిష్ అయిపోయిందా అప్పుడే? నెక్స్ట్ ఏం గేమ్ ఆడతారు మరి?
ఇంకొకటి ఏం
ఇప్పటిదాకా శ్రీనిక అన్న గేమ్.
ఏం
నేను హ్యాండ్స్ అండ్ లెగ్స్ వేస్తా, మీరు అది కంప్లీట్ చేయాలి. ఓకేనా?
గిది
ఓకేనా?
గిదా మమ్మీ.
అదే. ఇప్పుడు ఏం గేమ్?
ఇది ఇప్పుడు ఇది hands game, hands and legs.
Hands and okay start.
First నువ్వే కదా సీన్ కదా, సీనిక మళ్ళీ సీనిక ఊరికే సీనిక నేస్తాను.
మళ్ళీ శ్రీనికనేనా?
ఆడతలే ఆడతలే. ఇలా లెఫ్ట్, ఇలా లెఫ్ట్ లెగ్ సీనిక, ఇలా రైటా రైట్ ఇలా.
ఓకే, శ్రీనిక విన్నావు.
Thanks. Exam all best చెప్పినట్టు చెప్తున్నావుగా మామూలుగా. ఎగ్జామ్ మామూలుగా అలా చెప్తే మళ్ళీ అబ్బా చాలు.
వేదు కూడా విన్ను. నెక్స్ట్ చాదు.
చీటింగ్.
Okay,
చాలు విన్, ముగ్గురం విన్ అయినాం.
win, very good.
Mummy mummy Chowdary ఏమో టూ టైమ్స్ విన్ అయింది, త్రీ టైమ్స్ విన్ అయింది చాదురా. మీ ఇద్దరు అయితే ఒకటేసారి విన్ అయినాం.
One time.
ఇంకా ఆహా తిన్నాం.
నెక్స్ట్ ఏం చేస్తారు మరి? తింటారా ఇక కొంచెం ఎప్పుడైనా? ఆ?
ఒక ఒక గేమ్ ఆడతాం. ఒక సైకిల్ ఒక అదే ఉంటుంది కదా, ఇప్పుడు ఒక సైకిల్ తొక్కుతారు. ఆ, ఒక లిఫ్ట్ ఇస్తావా అంటే నా నా సీట్ ఇరిగిపోయింది ఒకటి చెప్తాం.